అమెరికాలో డాక్టర్ కోర్స్ చదివితే వాళ్ళకున్నంత డిమాండ్ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదండి. మామూలుగానే డాక్టర్స్కి ప్రపంచంలో ఏ కంట్రీలోనైనా బాగా డిమాండ్ ఉంటుంది కదా. అండ్ వాళ్ళకున్న వాల్యూ వేరు అసలు. ఇంకా మనకి ఏ జాబ్ని మనం డాక్టర్కి కంపేర్ చేయలేము. సో అలానే అమెరికాలో డాక్టర్ చదివితే మాత్రం ఇంకా మీకు డబుల్ అనమాట అది. సో కానీ అదంత ఈజీ అమెరికాలో మీ కోర్స్ కంప్లీట్ చేయడం అంత ఈజీ అయితే కాదు. డెఫినెట్గా దానికి ఒక టఫ్ ప్రాసెస్ అయితే ఉంది. అండ్ ఇండియాలో ఎంబీబీఎస్ అయిపోయి అమెరికాలో పీజీ చేయాలా, లేదంటే అమెరికాలోనే ఎంబీబీఎస్ అంటే ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎలా ఉంటుంది ప్రాసెస్, సో అవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను చాలా వీడియోస్ అండ్ చాలా వెబ్సైట్స్ వెళ్ళి గ్యాదర్ చేశానండి ఇన్ఫర్మేషన్.
సో ముందుగా మీ అందరికీ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా టైం స్పెండ్ చేశాను ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అండ్ కొంచెం ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. సో ఇంత కష్టపడి మనకి అమెరికాలో డాక్టర్ మనకి డిగ్రీ వచ్చిన తర్వాత వాళ్ళ శాలరీస్ కూడా అంతే లెవెల్లో ఉంటాయి. సో ఒక్కొక్క ఇప్పుడు స్పెషలైజేషన్కి ఒక్కొక్క లెవెల్లో శాలరీస్ ఉంటాయి. బట్ ఆ శాలరీస్ అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఒక స్టడీస్ మనం ఎలా కంప్లీట్ చేయాలని ప్రాసెస్ గురించి మాట్లాడుకుందాము. అండ్ ఫీజు కూడా చాలా అవుతుందండి, దాదాపు $2 lakh కూడా అవుతుందనేసి విన్నాను. సో మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఇంత డిమాండ్ ఉండటానికి కూడా ఏంటంటే మనకి అసలుకి ఒక అపాయింట్మెంట్ మనం బుక్ చేసుకోవాలని ట్రై చేస్తే డాక్టర్ వాళ్ళ అపాయింట్మెంట్ మనకి ఇవ్వడానికి ఒక 2-3 మంత్స్ టైం కూడా పడుతుందండి కొన్ని కొన్ని డాక్టర్స్ మన దగ్గర అయితే. సో మనకి అపాయింట్మెంట్స్ దొరకవు తొందరగా. సో మీరు అందరూ చక్కగా చదువుకొని డాక్టర్స్.
ఫస్ట్ అమెరికాలో వచ్చేసేసి మనకి ఇక్కడ మనం ఇండియాలో ఎంబీబీఎస్ అంటాం కదా, అమెరికాలో ఎండి అని అంటాం అనమాట. సో ఈ ఎండీకి ముందే మనం ఎండి అంటే ఎంబీబీఎస్ జాయిన్ అవ్వాలంటే ఇండియాలో అయితే మనం జనరల్గా ఇంటర్ అయిపోగానే జాయిన్ అవుతాము. కానీ మనకి ఇక్కడ ఎండి అంటే ఈక్వల్ టు ఎంబీబీఎస్ జాయిన్ అవ్వాలి అంటే ముందుగా ప్రీ మెడికల్ స్కూల్ అన్నది ఒక అండర్ గ్రాడ్యుయేషన్ అనమాట అది. సో అది 4 years ఉంటుంది. సో ఏ డిగ్రీ అయినా చేయొచ్చు, బట్ మనకి రిలేటెడ్ టు మెడికల్లో ఉంటే ఇంకా మంచిదనమాట. సో ఏ డిగ్రీ అయినా కూడా మనం 4 years degree complete చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత ఎంకాట్ రాసిన తర్వాత అప్పుడు మనం ఎండి అనే ఎంబీబీఎస్తో ఈక్వల్గా ఉన్న ఈ స్కూల్లోకి మనం ఎంటర్ అవుతాము. సో ఇది మనకి 4 years ఉంటుంది. సో ఈ 4 yearsలో ఏంటంటే సో USMLE step 1 complete చేసుకొని స్టెప్ 2 కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత సో రెసిడెన్సీలోకి ఎంటర్ అయ్యి స్పెషలైజేషన్ తీసుకొని అది మనకి డిపెండ్స్ అనమాట. మనం తీసుకున్న స్పెషలైజేషన్ బట్టి మినిమం 3 to 5 years అయినా ఉంటుంది. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్టర్ అనేది కంప్లీట్ చేస్తారనమాట. సో ప్రాసెస్ అనేది అమెరికాలో ఇట్లా ఉంటుంది. USMLE అంటే United States Medical License Examination అని. సో మనకి ఇక్కడ మరి ఇండియాకి వచ్చేసరికి ఇండియాలో ఎలా ఉంటుంది, మనకి ఇంటర్ అయిపోగానే నీట్ రాస్తాము. రాసిన తర్వాత మెడికల్ స్కూల్కి మనం 5.5 years ఉంటుంది. అంటే 4.5 years మనకి కాలేజ్తో కాకుండా మనకి ఒక 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేస్తారనమాట, హౌస్ సర్జన్ అంటాం దాన్ని. సో ఈ 5.5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే మనకి ఎంబీబీఎస్ డాక్టర్ అన్నది మనకి ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోతుంది ఇండియాలో. అది అయిపోయిన తర్వాత పీజీ జాయిన్ అవుతారు. అండ్ పీజీ మీరు జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ చేసుకోవడానికి మీకు ఆపర్చునిటీస్ అయితే ఇండియాలో ఉంటాయి, మీకు ఎలిజిబుల్ కూడా అనమాట. కానీ అమెరికాలో అట్లా కాదు. అమెరికాలో ఎంబీబీఎస్ అంటే ఈక్వల్గా ఎండి. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత కూడా మీరు డెఫినెట్గా రెసిడెన్సీ చేయకుండా మీకు ప్రాక్టీస్ ఇగో United States medical license examination అన్నది లైసెన్స్ అన్నది ఇవ్వరనమాట. డెఫినెట్గా మీరు రెసిడెన్సీ జాయిన్ అవ్వాలి. దాంట్లో మీరు క్లినికల్ అవర్స్ ఉంటాయి. అండ్ మీ డాక్టర్ రికమెండేషన్ లెటర్స్ తీసుకురావాలి. అంటే మీ ఎంత వర్క్ మీరు చేస్తారో, మీరు మీ ఎంత ఎలిజిబుల్ ఉంది, మీరు ఎంత ఫోకస్డ్గా ఉన్నారో ఆ డాక్టర్ ఇచ్చే రికమెండేషన్ లెటర్స్ని బట్టి కూడా ఉంటుంది. సో అట్లా ఇక్కడికి వచ్చేసేసరికి ఏమైంది, అప్పుడు ఇండియాలో మనకి ఈ 5.5 ఇయర్స్లోనే ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోతుంది, మీకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, లేదంటే పీజీ జాయిన్ అవుతారు చాలామంది. అండ్ లేదు అంటే ఇప్పుడు మనకి ఈ ఇండియాలో ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత అమెరికాలో పీజీ ఎలా చేయాలనుకుంటారు చాలామంది. ఎంబీబీఎస్ మనకి జాయిన్ అయిపోతారు ఇండియాలోనే, కానీ పీజీకి అమెరికా వెళ్ళి చేయాలని చాలామంది అనుకుంటారు కదా. సో అప్పుడు ఇక్కడ మనకి United States medical license examination USMLEని తప్పకుండా రాయాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అవి స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 ఉంటాయి. సో ఈ స్టెప్ 1 ఎగ్జామినేషన్ రాసిన తర్వాత ఫస్ట్ 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత రాస్తారు. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి పీజీకి వెళ్ళాలి అంటే చాలా కష్టం అండి. యాక్చువల్గా అయితే ఎంబీబీఎస్ అంటే ఇక్కడ ఎండీ చేసిన వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్, అంటే ఎక్కువ ఈజీగా సీట్లు వచ్చేస్తాయి అనమాట. పీజీకి వెళ్ళడానికి చాలామంది వెళ్తారు. కానీ మీరు ఎంబీబీఎస్ అక్కడ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు పీజీకి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ ఉండే సీట్లే చాలా తక్కువ అంట యాక్చువల్గా. సో ఆ తక్కువ ఉన్న సీట్లలో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ సరిపోతున్నారు, చాలా తక్కువ, ఇంకా అసలు ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది మీకు పీజీ చేయాలి అనుకుంటే. మీరు ఎంత స్కోర్ అయినా తెచ్చుకోండి. బట్ స్టిల్ చెప్తున్నాను ప్రాసెస్ మీకు. USMLE first step 1 రాసుకొని స్టెప్ 2 కూడా ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు కొన్ని క్లినికల్ అవర్స్ కూడా గెయిన్ చేసుకోవాలి అమెరికన్ హాస్పిటల్లో. ఎందుకంటే మీరు ఇక్కడ అమెరికాలో పీజీ చేయాలనుకున్నప్పుడు అమెరికన్ హాస్పిటల్లోనే ఎక్స్పీరియన్స్ చూపిస్తేనే మీకు పీజీలో ఇంటర్వ్యూకి మీరు చూపించే రికమెండేషన్ లెటర్స్ కూడా యూస్ఫుల్ అవుతాయి సీట్ రావడానికి. అంటే మనకి ఇక్కడ ఎన్ని ఇయర్స్ పడుతుంది? మనకి ఇండియాలో అయితే 5.5 ఇయర్స్లోనే మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది ఎంబీబీఎస్ అనేది. కానీ 4 ఇయర్స్ ఏమో అండర్ గ్రాడ్యుయేషన్ ఏదో ఒక డిగ్రీ తీసుకోవాలి, ఇంకొక 4 ఇయర్స్ ఏమో ఎండీ చేయాలి. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా స్పెషలైజేషన్ మీరు తీసుకున్న దాన్ని బట్టి మినిమం 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంటుంది. దీని మధ్యలో కొన్ని క్లినికల్ అవర్స్ కూడా మీరు తీసుకోవాలి కాబట్టి మీకు కొంచెం ఒక 12 ఇయర్స్ నుంచి మనకు 15 ఇయర్స్ వరకైనా పడుతుంది అమెరికాలో డాక్టర్ కంప్లీట్ చేయాలంటే. అదే ఇండియాలో వచ్చేసరికి మనకి 5.5 ఇయర్స్లో మనకి ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత మనకి పీజీ 3 ఇయర్స్ 2 ఇయర్స్ ఉంటుంది కదా. సో అది కంప్లీట్ చేసుకుంటే మనకి ఈజీగా తక్కువ టైంలోనే అయిపోతుంది ఇండియాలో. సరే ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఏంటి?
ఇండియాలో ఎంబీబీఎస్ చేసుకున్న వాళ్ళు చాలామంది అమెరికాలో పీజీ చేయాలని చూస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం చెప్తున్న ప్రాసెస్ వచ్చేసేసి చెప్పాను కదా. ఇక్కడ step 1 USMLE, United States medical license ఎగ్జామినేషన్లో step 1 and step 2 complete చేయాలి. అండ్ మీరు ఇక్కడ క్లినికల్ అవర్స్ ఏం చేసుకోవాలి? యాక్చువల్గా నేను విన్న దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ మనకి 4 డిపార్ట్మెంట్స్లో ఏదైనా 4 డిపార్ట్మెంట్స్లో మీరు వర్క్ చేయగలిగితే, ఇక్కడ హాస్పిటల్స్లో వచ్చి మీరు 4 డిపార్ట్మెంట్స్లో వర్క్ చేసేసి 4 లెటర్ ఆఫ్ రికమెండేషన్స్ చూపిస్తే కనుక మీ రెజ్యూమ్కి మంచిగా వెయిటేజ్ అనేది వస్తుందన్నమాట. సో దాని తర్వాత రెసిడెన్సీ. సో రెసిడెన్సీ సీట్ మీరు తెచ్చుకోగలిగితే చాలు, ఇంకా మీరు ఇక్కడ డాక్టర్ అయిపోయినట్టే. కానీ అక్కడ సీట్ రావడం అనేది చాలా కష్టం అంట. అంటే మీరు ఎంత కష్టపడి ఎగ్జామ్ రాసినా కూడా ఇక్కడ సీట్లు తక్కువ ఉంటాయి. బట్ నేను ఎవరిని డిసప్పాయింట్ చేయట్లేదు కాబట్టి మీరు ఇంకా కొంచెం పీజీ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను ఒక వీడియో లింక్ కూడా ఇస్తాను. సో వాళ్ళ వీడియోస్ కూడా మీరు వెళ్ళి చూస్తే మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట. సో బేసిక్గా ఏంటంటే ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసేసి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు పీజీ చేయాలనుకుంటే డైరెక్ట్గా పీజీ చేస్తున్నారు కదా, సో ఆ పీజీ చేయడానికి కాకుండా మీరు ఎండీ చేయడానికి వస్తే కూడా మీకు కొంచెం పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది అనేసి చెప్తున్నారు. బట్ ఖర్చు మాత్రం చాలా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమెరికన్స్ కూడా ఇన్ని ఇయర్స్ ఇక్కడ డాక్టర్ చేయకుండా కొంతమంది మన ఇండియన్స్ అమెరికన్ సిటిజన్స్ మారిన వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండియా వచ్చేసి ఇండియాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని ఇంకా అమెరికా వచ్చేసిన తర్వాత ఇక్కడ కొన్ని క్లినికల్ అవర్స్ అమెరికాలో తీసుకొని అండ్ చాలా బాగా కష్టపడి ఈ USMLE exam రాసేసుకొని, ఈ ఎగ్జామ్ కనుక రాసేసేసుకొని స్టెప్ 1 స్టెప్ 2 కంప్లీట్ చేసుకున్న తర్వాత పీజీలోకి వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కోటా ఉంటుంది కదా, ఇప్పుడు వాళ్ళు అమెరికన్ సిటిజన్సే కాబట్టి వాళ్ళకి టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ చేసుకుంటున్నారంట చాలామంది. సో ఇదంతా కాకుండా ఇంకా కొన్ని ప్రాసెస్లు కూడా ఉంటాయండి. ఈ కోర్సులు నేను విన్నాను యాక్చువల్గా అయితే కొన్ని ఇంటిగ్రేటెడ్ కోర్సులు ఉంటాయంట. అంటే ఇప్పుడు మీకు ఈ మెడికల్ స్కూలు, ఈ under graduation plus medical school, ఈ పీజీతో కలిపి కూడా ఒక కంప్లీట్గా ఇంటిగ్రేటెడ్ కోర్సులు అనేవి ఉంటున్నాయి అంట. ఇప్పుడు 8 ఇయర్స్ కదా, సో 7 ఇయర్స్ కోర్సు. ఇంకా మీకు ఇక్కడ ఎండీలో ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఎండీలో సీట్ రాకపోవడం అట్లా ఏం ఉండదనమాట. సో డెఫినెట్గా మీరు ఎండీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడే ఉంటున్నారు కాబట్టి మీరు clinical hours, I mean house సర్జన్గా work చేసేసుకొని మీరు రెసిడెన్సీలోకి వెళ్ళడం పెద్ద కష్టం కూడా ఉండదు అప్పుడు.